హాయ్ అండి అందరికీ, welcome back to our channel Saivarahivlogs. మనలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసినట్టయితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈరోజు వీడియోలో వచ్చేసి మా పాప బర్త్డే ఎలా సెలబ్రేషన్ చేసామా అనేది వీడియో ఎండ్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మా పాప వీడియో తీసి అయితే టూ వీక్స్ పైగా అవుతుంది. నాకైతే ఇప్పటి వరకు తీరికే లేదు. వీడియోస్ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల నేనైతే వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. అప్పుల్లో అనేవారు కదా పెద్దవాళ్ళు, ఎప్పుడు పని అప్పుడే చేయాలని చెప్పి. నాకు ఈ వీడియో చూసి అయితే గుర్తొచ్చింది, నిజమే అప్పుడు చెప్పిన మాట అయితే ఇప్పుడు నాకు వర్తిస్తుందని అనుకున్నాను. సరేలే కానీ ఆ బోడి మ్యాటర్లన్నీ మనకు అవసరమా? సరేలేండి పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మా బుడ్డది లేపినా సరే లేసేది కాదు, అలాంటిది దాని బర్త్డే రోజు మాత్రం సిక్స్ ఓ క్లాక్కి లేచిపోయి నీట్గా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం అన్నీ చేసుకొని ఇంకా డ్రెస్ అయితే వేసుకొని నా దగ్గరికి అయితే వచ్చేసింది. మమ్మీ నాకు బే రెడీ చెయ్యి, నేనైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేస్తామని చెప్పి. సరే అని చెప్పి నేనైతే ఇంక రెడీ చేయడం అయితే స్టార్ట్ చేసాను. మా బుడ్డదానికి ఒళ్ళు లేకపోవడం వల్ల మనం ఏ డ్రెస్ వేసినా సరే తనకి సూట్ అవుతుంది, కానీ డ్రెస్ అనేది లూజ్గా ఉంటే అస్సలు సెట్ అవ్వదు కదా. అలా అడ్జస్ట్ అయ్యి అయితే పిన్స్ అయితే పెట్టాను. ఇప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా అయితే కనిపిస్తుంది. అంతే కాదండి బాబు, మా దానికి కనిపించదు కానీ బుడ్డది, కానీ తన హెయిర్ అనేది లేదు చూడండి, తనకి సగరం కావాలంట. ఊరికే పేచి పెట్టింది. సర్లే మరి ఎలా ఒకలా ట్రై చేద్దామని చెప్పి నేనైతే ట్రై చేశాను. పర్లేదు బాగానే వచ్చింది. కొంచెం షార్ట్ హెయిర్ వల్ల ఫ్యాషన్ జడ వేద్దాం అనుకున్నాను, కానీ సెట్ అవ్వలేదు. నార్మల్గా చిన్న క్లిప్ అయితే పైన పెట్టేసి వదిలేద్దాం అనుకున్నాను, హెయిర్ కొంచెం డ్రై అవ్వలేదని చెప్పి. ఇంకా పిల్లలు మన మాట ఆలకించితే కదా, సర్లే మరి బర్త్డేతో ఎందుకు ఏడిపించడం అని చెప్పి నేనైతే ట్రై చేశాను అనమాట. బాగానే వచ్చింది. నెక్స్ట్ అయితే మన దగ్గర ఉన్న మేకప్ కిట్తోనే ఏదో మనకు వచ్చి రాని మేకప్ అయితే వేసేసాము. ఏదో కొంచెం అలా లైట్గా పౌడర్ రాసి కొద్దిగా అలా లిప్స్టిక్ పెట్టి ఐలైనర్ ఉంది అది కొంచెం పెట్టేశాను, అంతే. జస్ట్ అంతే, మేకప్ అయితే అలా కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ అయితే చిన్న స్టిక్కర్ అయితే పెట్టేసి అలానే దాని కిందన కొంచెం కుంకుమ అనేది పెట్టేశాను. ఇప్పుడు చూడండి లుక్ అనేది ఎలా ఉందో. ఆడవాళ్ళకి కుంకుమ ఎంతో అందంగా ఉంటుంది కదా, సో అలా అని చెప్పి జస్ట్ కొంచెం అలా లైట్గా అయితే పెట్టేశాను. నెక్స్ట్ తనకి ఎంతో ఇష్టమైన గంధం అయితే పెట్టేశాను. నా దగ్గర ఉన్న కొన్ని ఫ్లవర్స్తో అయితే నేను డెకరేషన్ అయితే చేసాను. చాలా బాగా వచ్చింది. ఫైనల్ లుక్ అయితే ఇలా అయితే ఉంది. ఫ్లవర్స్ అసలు సెట్ అవుతాయి అనుకోలేదు, ఎందుకంటే తన షార్ట్ హెయిర్ వల్ల సగరం పెట్టడంతో హెయిర్కి లాగేస్తుంది అని చెప్పి అక్కడక్కడైతే ఫ్లవర్స్ అయితే పెట్టాను. ఎదురుగున్న దేవుళ్ళకైతే దండం పెట్టేసుకున్నారు. తర్వాత అలానే దేవుడి దగ్గరికి వచ్చి దేవుడికి సేమియా ప్రసాదం అయితే చేశాను. తనతో అయితే పెట్టించి దండం అయితే పెట్టుకోమన్నాను. వాళ్ళ అక్కతో పాటు మా బుడ్డోడు కూడా వెళ్ళి దండం పెట్టుకున్నాడు. తర్వాత అలానే మా పేరెంట్స్ బ్లెస్సింగ్ కూడా ఉండాలని చెప్పి మేమైతే బ్లెస్సింగ్స్ అయితే నెక్స్ట్ అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం.
టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. మీలో ఎంతమంది టెంపుల్ని విజిట్ చేశారో కామెంట్ చేయండి. మీ అందరికీ మ్యాక్సిమం అయితే తెలిసే ఉంటుంది తల్లి టెంపుల్. ఈ తల్లి గుడికి మీరు ఎప్పుడైనా వచ్చారా? ఈ తల్లి గుడి చాలా బాగుంటుంది. అలానే మేము దర్శనం అయితే చేసుకొని ప్రసాదాలు అయితే తీసుకొని ఇంక ఇంటికి అయితే రిటర్న్ అయితే వచ్చేసాం. నెక్స్ట్ అప్పుడు పాపకి చాక్లెట్ బాక్స్ అయితే తీసుకున్నాం. తను అయితే స్కూల్కి వెళ్ళిపోతాను అన్నదని చెప్పి స్కూల్కి అయితే పంపించేసాం. పాప అలాగా స్కూల్కి వెళ్ళిపోయిందని చెప్పి నేను సింపుల్గా అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. మార్నింగ్ అయితే సేమియా అయితే చేశాను కదా, అలానే ఆఫ్టర్నూన్ కూడా కొంచెం రైసు, అలానే chicken curry and chicken fry చేసి, మనకి ఎలాగే అన్నీ ఉన్నప్పుడు రసం అయితే మెయిన్ ఉండాలి కదా అని చెప్పి రసం కూడా పెట్టేశాను. లంచ్ అయితే ఫినిష్ చేసి నెక్స్ట్ అయితే ఈవినింగ్ డెకరేషన్ గురించి మేమైతే ప్రిపేర్ అవుతున్నాం. అసలు ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుందని చెప్పి ఆలోచిస్తున్నాం. ఇవన్నీ అయితే ఆన్లైన్లో ఆర్డర్ అయితే చేసామన్నమాట. చాలా బాగానే వచ్చాయి, కానీ సింపుల్గా అయితే వచ్చాయి. మేము అనుకున్నాం సింపుల్గా చేద్దామని ఫిక్స్ అయ్యాము. సో అందుకని మేమైతే ఎక్కువ ప్రిపరేషన్ అయితే చేయలేదు. నార్మల్గా సింపుల్గా అయితే ఇలా బ్యాక్గ్రౌండ్ ఫ్లెక్సీ అయితే ఆర్డర్ చేసామన్నమాట. సో ఇంక దాంతోనే కానిచ్చేద్దామని చెప్పి మేము అయితే స్టార్ట్ చేసాము. డెకరేషన్ అయితే ఏదో అలా సింపుల్గా అయితే చేసేసాం. మనకి ప్రాబ్లమ్స్ అనేవి ఎప్పుడూ ఉంటాయి కదా, అవన్నీ పట్టించుకుంటే ముందుకు వెళ్ళలేం. సో అలా అని చెప్పి బర్త్డే టైంలో కూడా సెలబ్రేట్ చేయకపోతే వేస్ట్ కదా అని చెప్పి మా మా ఒపీనియన్తో అయితే మేమైతే స్టార్ట్ చేసామన్నమాట. ఎలా వచ్చినా సరే మనలో మనకే కదా అని చెప్పి మేమైతే మన దగ్గర ఉన్న వాటితోనే మనం సరిపెట్టుకోవాలి, లేని దాని గురించి మనం ఆశపడకూడదు కదా. సో అలా అని చెప్పి మేమైతే ఉన్న వాటితోనే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ఫైనల్గా లుక్ అయితే ఇలా అయితే వచ్చింది. ఫైనల్గా ఇయర్ అయితే ఇలా అయితే కంప్లీట్ చేసాం సింపుల్గా. కేక్ కటింగ్ అనేది ఉంటుంది కదా, కేక్ కటింగ్ టైంలో నార్మల్ కేక్ బిస్కెట్స్ అవి ఇస్తే ఏం బాగుంటుంది అని చెప్పి మేమైతే ఇంట్లోనే సేమియా అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఫ్లాట్లో వాళ్ళు ఉంటారు కదా, చిన్నపిల్లలు వాళ్ళు వస్తూ ఉంటారు కదా, నార్మల్గా కేక్స్ అయితే ఏం బాగుంటుంది అని చెప్పి సేమియా పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా గులాబ్ జామున్ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాం, కానీ టైం సెట్ అవ్వలేదని చెప్పి చేయలేదు. సో ఫైనల్గా నెక్స్ట్ అయితే ఈవినింగ్ కూడా పూజ అయితే చేసేసాను. చేసి ప్రసాదంలో అయితే స్వీట్ అయితే పెట్టేసుకొని దండం అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే పిల్లలకి పంచడానికి చాక్లెట్స్ బిస్కెట్స్ అవి ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఎందుకంటే అప్పటికప్పుడే హడావిడిగా అంటే ఇబ్బంది అవుద్ది కదా, సో అందుకే ముందుగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. మా పాప ఇంకా మమ్మీ టైం ఉంది కదా కేక్ కట్ చేయడానికి, ఈలోపు డ్యాన్స్ చేస్తామని చెప్పి అన్నారని ఫ్లాట్లో ఉన్న పాప వచ్చింది.
సాయిబాబు డాన్స్ వేయాలి.
సరే చేస్తామని చెప్పి మా బుడ్డోడు బుడ్డది నెక్స్ట్ అలానే పాప వీళ్ళు ముగ్గురు కలిపి అలా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. మా బుడ్డోడు డ్యాన్స్ చూడండి ఎంత చక్కగా చేస్తున్నాడో.
వాళ్ళ అక్క బర్త్డేకి వీడే బాగా ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు. అలానే కొన్ని వీడియోస్ అండ్ ఫొటోస్ అయితే తీసుకున్నది పాప. బర్త్డే అంటేనే ఒక హ్యాపీనెస్ కదా, అండ్ ఎంతో ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతారు కదా. అలాంటప్పుడు మనం కొంచెం హ్యాపీగా ఉంటే వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. ఇంకా అలాగే నెక్స్ట్ సేమియా అయితే ప్రిపేర్ చేసాం కదా, సేమియా ప్లేట్స్ అయితే తీసేసుకున్నాం. ప్లేట్స్ కూడా ఒక పెద్ద ప్లేట్లోకి పెట్టేసుకొని అందులో పనిచేస్తే కొద్దిగా ఈజీగా అయిపోద్దని చెప్పి మేమైతే పెట్టేసుకున్నాం.
పెట్టుకొని.
ఇంకా అలానే కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయాం. పిల్లల గురించి అయితే వెయిట్ చేస్తాం, పిల్లలు కూడా ఇంక వచ్చేసారు. మేమైతే ఇంక స్టార్ట్ చేసాం.
How long can you hold onto your breath for? It's been too long now, I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them, don't second guess me. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your
daddy అయితే కేక్ కట్ చేయించారు. అలానే ఫస్ట్ డాడీకి తినిపించి నెక్స్ట్ నేనైతే వెళ్ళాను, నాకు కూడా తినిపించేసింది. అలానే మా రిలేటివ్స్ అయితే వచ్చారు, వాళ్ళు కూడా పెట్టేశారు. తను కూడా రిటర్న్ తినిపించింది. నెక్స్ట్ అలానే ఫ్లాట్లో ఉన్న వాళ్ళ పిల్లలు ఇంకా రిలేటివ్స్ వాళ్ళ పిల్లలు అందరూ సరే తినిపించేశారు. అలానే గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. అలానే వాళ్ళ బాబాయ్ కూడా తినిపించేశారు. ఇంక ఫైనల్లీ అయితే ఇలా అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాం. తనకు వచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేసి చూస్తుందన్నమాట. అందులో అయితే బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అయితే. మా పాప వేసుకొని కూడా చూసింది, చాలా బాగున్నాయి. ఆ బ్యాంగిల్స్ చూసి అలానే వేసుకొని చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయింది. ఇంతవరకు వీడియో అయితే చూసారు కదా, నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.